హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో వేలంపాట పూర్తయినాక అన్ని మార్కెట్లో ఈ రోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈ రోజు డేట్ వచ్చేసి 25వ తారీఖు 2వ నెల 2025వ సంవత్సరం. ఇంకా అన్ని మార్కెట్లు ఒకలాగే ఉన్నాయండి ధరలు అనేది. 15 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల లోపల అయితే మార్కెట్లు నడుస్తున్నాయి. 50 రూపీస్ టు 150 రూపీస్ అయితే మార్కెట్ ఈ రేట్లే మధ్యలో నడుస్తున్నాయి. ఇంకా పెద్ద బాక్స్ మదనపల్లి వచ్చానికి వస్తే 50 రూపాయల నుంచి 250 రూపాయలు, 260 రూపాయలు ఈ ధరలే కొనసాగుతున్నాయి 30 కేజీల బాక్స్. ఈరోజు సేమ్ ఒక గత 3-4 రోజుల నుంచి అయితే ఇవే ధరలు కొనసాగుతున్నాయి. ఒక 10 రూపాయలు అటు ఇటుగా కొనసాగుతున్నాయి. అది మెయిన్ రీజన్ ఏం లేదు, దిగుమతి భారీగా వస్తుంది. అలాగే బయట రాష్ట్రాలకి ఎక్కడికి ఎక్స్పోర్ట్ లేదు, దాని కారణంగానే రేట్లు అనేది పెరగటం లేదు. అలాగే ఒక నంద్యాల తర్వాత కర్నూలు జిల్లా కలుపుకొని ఈసారి భారీగా ప్లాంటేషన్ అయితే చేశారు. ఒక కర్నూలు జిల్లాలోనే మొత్తం టోటల్ చూసుకుంటే 1250 ఎకరాల్లో ప్లాంటేషన్ జరిగింది. తర్వాత నంద్యాల జిల్లాలో చూసుకుంటే 450 ఎకరాలు అయితే ప్లాంటేషన్ జరిగింది. మొత్తం రెండు జిల్లాలు కలిపి 1700 ఎకరాలు ప్లాంటేషన్ జరిగింది. చూడండి ఏ రేంజ్ లో ప్లాంటేషన్ జరిగిందో. ఎందుకంటే లాస్ట్ ఇయర్ రేట్లు భారీగా వెళ్ళిన కారణంగా ఈ సంవత్సరం కూడా వస్తాయని చెప్పేసి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క విలేజెస్ లో టమాటాలు అయితే నాటడం జరిగింది. దాని ఎఫెక్ట్ ఇప్పుడు పడుతుంది. చూస్తున్నాం కదా, 50, 60, 70, 80, 100 రూపాయలు. ఇంకేమన్నా బాగుంటే 110, 120, 130, 140. పెద్ద బాక్స్ 200, 230, 240, 250. ఈ స్టాకు తగ్గేంత వరకు ఇవే రేట్లు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇంకొక 2 వారాల వరకు అయితే, 2 నుంచి 3 వారాల వరకు అయితే మార్చి నెలాఖరులో మార్కెట్లో కొంచెం చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇదైతే నా ఎక్స్పెక్టేషన్. చూద్దాం మరి మార్చి ఎండింగ్ అయితే లేదా ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్ లో అయితే చూడాల్సి ఉంది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.